ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం ఓం కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ. అమ్మ కాంతమ్మ తల్లి గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకోబోతున్నాము. మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ భక్తి బంధువులు కండి, అమ్మఒడిని చేరుకోండి, ప్రక్కనున్న బెల్ సింబల్ని నొక్కండి. మొదలు పెట్టుకుందామా అమ్మ గురించి. సునీతమ్మ భర్త గోపి, బీవీ నగర్ వాస్తవ్యులు. అమ్మను గురించి సునీతమ్మ గారు కొన్ని మాటలు ఇలా చెప్పారు. ఉదయమ్మ ఇంటికి అమ్మ వస్తుండేది. ఇసుక నీరు కలబోసి పారబోసేవారు, గుడ్డలు చించేసేవారు. ఎవరో పిచ్చామి అనుకున్నాము. అమ్మను చూస్తే దేవత అనిపించేదే కాదు. ఈ ఉదయమ్మకి ఈమె ఎక్కడ దొరికిందిరా అనుకున్నాం. ఏమంటే అమ్మ ఒంటికి గుడ్డలుండేది కాదు కదా. అయినా ఉదయమ్మ వారి అమ్మవారి ఇంట్లో అమ్మ వచ్చి కూర్చొని ఉంది. జనము సందు లేదు, అమ్మను చూసిపోతున్నారు. సరే, ఇంతమంది చూడను పోతున్నారు, మనం కూడా ఏమి చేస్తుందో పోయి వద్దామని అనిపించింది నా మనసులో. మా ఆయనకి చెప్పి నేను ఉదయమ్మ అమ్మోళ్ళ ఇంటి దాకా పోయి వస్తానని చెప్పి వెళ్ళాను. నేను పోయి అమ్మ దగ్గర నిలుచొని అమ్మను చూస్తున్నాను. అమ్మ నన్ను, ఏమే బుడ్డామే, ఇంట్లో ఊరగాయ బద్ద ఉంది తీసుకురాపో అన్నారు. మా ఇంట్లో ఊరగాయ బద్ద లేదమ్మా అని చెప్పాను. లేదు కాదే, ఉంది, గిన్నెలో వేసి పెట్టి పైన పెట్టి ఉండావే, పోయిరాపో, ఉంది పోవో అన్నారు. నేను ఎక్కడ వెతికినా కనపడలేదు. మరలా వచ్చి కనపడలేదమ్మా అని చెప్పాను. కానీ అమ్మ వినలేదు. పోయిరా బుడ్డామే, గిన్నెలో వేసి పైన పెట్టుండావు అని మరలా నన్ను ఇంటికి పంపారు. ఎతికి ఎతికి చివరకు ఇంటిలోనే ఒక చిన్న అల్యూమినియం గిన్నెలో వేసి ఉంచాను. ఒకటే ఒక బద్ద, నిమ్మకాయ బద్ద. ఇదేనా అమ్మ చెప్పింది అని అమ్మ దగ్గరకు గిన్నె తీసుకుని వచ్చాను. గిన్నెలో బద్ద లేదంటివి అంటూ ఆ బద్దను తీసి అమ్మ బుగ్గన పెట్టుకున్నారు. అప్పుడు అనుకున్నాను, మన ఇంట్లో ఉండే బద్దను ఖచ్చితంగా చూసి ఊరగాయ బద్ద తెమ్మన్నారు అంటే ఉదయమ్మ చెప్పిన మాట నిజము, అమ్మ దేవతే కానీ వేరు కాదని అనుకున్నాను. అమ్మ దగ్గరకు ఉదయమ్మ శేషమ్మలతో డేగపూడికి కానీ గొలగమూడికి కానీ అమ్మ ఎక్కడుంటే అక్కడకు పోయి వస్తుండే దానిని. అమ్మ పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరం నుండి బాగా గురు పౌర్ణమికి అమ్మ ఆరాధనకు ఖచ్చితంగా వెళ్ళి వస్తుండేవాళ్ళము.
అమ్మను చూచి నమ్మిన తరువాత నాకు ఆరోగ్యము బాగలేదమ్మా అని ఒకరోజు అడిగాను. నా ఒళ్ళంతా తవిడి, నీకు బాగుందిలే పో అని చెప్పారు కాంతమ్మ తల్లివారు. అమ్మ, నా ఆరోగ్యము అమ్మ చెప్పింది మొదలు ఏ బాధ లేకుండా ఆరోగ్యం బాగానే ఉన్నాను. మా బాబుకు మంచి అబ్బాయిని చూపించమ్మా, పెండ్లి పత్రికపై మీ ఫోటో వేయిస్తానని చెప్పుకున్నాను. డేగపూడికి ఉదయమ్మతో వెళ్ళి అమ్మాయి వారిది మంచి కుటుంబము, సాంప్రదాయ కుటుంబంలోనున్న అమ్మాయిని కోడలుగా ఇమ్మని మనవి చేసినాను. అమ్మ మంచి కుటుంబం నుండి కోడలను మాకు ఇచ్చింది. అందుకే మా అబ్బాయి పెండ్లి కార్డుపై అమ్మ ఫోటో కూడా వేయించి పెండ్లి కార్డు మొదటి పత్రిక అమ్మ సమాధి సోపానమున అమ్మ కాళ్ళ దగ్గర ఉంచి మిగతా కార్డులు పంచాము. ఈరోజు కొడుకు కోడలు ఉద్యోగం చేస్తూ బెంగళూరులో ఉన్నారు. ప్రశాంతమైన జీవితాన్ని అందించిన అమ్మకు ఎన్ని జన్మల నుండో రుణము మనకు అమ్మ అని అమ్మగారి సేవలు పూజలు చేస్తున్నాను అని అంటున్నారు సునీతమ్మ గారు. ఇలా కిన్నెర వెంకట సుబ్బమ్మ, కిన్నెర వెంకటరమణయ్య నవాబుపేటలోని కుమ్మరి వీధి వాస్తవ్యులు వీరు కూడా. రమణయ్య గారు సుబ్బమ్మ గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరం ప్రాంతంలో కాంతమ్మ తల్లిని గొలగమూడిలోనే చూశారు. రమణయ్య సుబ్బమ్మలు వెంకయ్యస్వామి వారికి అపూర్వమైన భక్తులు. వీరు తమకు ఏ విధమైన కష్టం వచ్చినా నష్టం వచ్చినా వెంకయ్యస్వామి దగ్గరకు వెళ్ళి గొలగమూడిలో స్వామి దర్శనం చేసుకునేవారు. తమ మనసులోని మాటలను వెంకయ్యస్వామి వారికి విన్నవించుకుని తగు పూజలు చేయించుకుని రావడము అలవాటైపోయినది వీరిద్దరికీ. అమ్మ గొలగమూడిలో స్వామివారి ప్రాంగణమున తన అరచేతులతో దుమ్ము ధూళిని పోగులు చేయుచుంటే అమ్మను గురించి తెలుసుకుని, అమ్మా చేతులకు మట్టి అంటుకుంటుంది కదా, అరచేతులు పుండ్లు పడతాయమ్మా అని వారు అమ్మను పలుకరించినారు. పెద్ద ఆయనకు పాచి అంటుకుంటుందే అన్నారు కాంతమ్మ తల్లివారు. అలా కాంతమ్మ తల్లివారితో వారి మొదలు పరిచయం జరిగినది. కాంతమ్మ తల్లితో వారి పరిచయం అయిన తర్వాత కొద్ది రోజులకు కాంతమ్మ తల్లి డేగపూడిలో ఉన్నదని తెలిసింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరమున కాంతమ్మ తల్లి గారితో పొదలకూరు రమేష్ ఉండేవారు. అమ్మకు కావలసిన వస్తువులు అందిస్తుండేవారు. అమ్మ కాంతమ్మ తల్లి డేగపూడిలో ఉన్నారు అని తెలిసి డేగపూడిలో అమ్మను కలిసి వెళుతుండేవారు.
ఒకరోజు వారి ఇంటికి నవాబ్పేటకు కాంతమ్మ తల్లిని రమణయ్య సుబ్బమ్మలు ఆహ్వానించారు. వారి మాటలకు సమ్మతించి కాంతమ్మ తల్లి రమణయ్య గారింటికి వచ్చారు. వచ్చిన కాంతమ్మ తల్లి చాపలు తగులబెట్టి బూడిద చేశారు. నాలుగు పీటలు షణ్మయ్యకు పగలగొట్టేసినారు. ఇద్దరు ముగ్గురు ఆడవారి ఒంటి మీద బట్టలను లాగి చించి ముక్కలు చేసినారు. తొలగని వారి కర్మలను తొలగించుటకు నడి ఇంటిలో అగ్నిగుండము వేసి వారి కర్మలను సర్వం హరింపజేశారు. ఆ రోజు రాత్రంతా కూడా కాంతమ్మ తల్లి వారి పాప పరిహారానికై నడి జాము రాత్రి వరకు అగ్నిని వెలిగించారు. అలా అమ్మవారు పరిచయమైనది మొదలు నెలకు రెండు నెలలకు ఒక్కసారి ఖచ్చితంగా వచ్చేవారు. కిన్నెర రమణయ్య కుమారులు కిన్నెర పార్థసారథి అయిన భార్య సుగుణమ్మ అమ్మవారికి పరిచయమై అమ్మ పూట ఇంట్లో పెట్టుకుని అమ్మ పూజ చేయుచున్నారు. అమ్మ వీరి మాటల్లో ఏ రోజు వచ్చినా కూడా గోధుమ పిండి బెల్లము కలిపి దోశలు పోయించుకుని అమ్మవారు తినేవారు. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ.